నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం సాక్షి ఫండే ఆదివారంలో ప్రచురించబడిన డార్క్ లైఫ్ అనే ఒక కథను విందామండి. రచించిన వారు రాచమళ్ళ ఉపేందర్ గారు. ఇక కథలోకి వెళ్తున్నానండి. రాత్రి పదకొండు గంటలైంది. ఆతృతగా కారు బయటకు తీశాడు సంజయ్. అతని ముఖం నిండా ఆందోళన. దారికి ఇరువైపులా జాగ్రత్తగా గమనిస్తూ కారు వేగంగా డ్రైవ్ చేస్తున్నాడు. అంతటా నిర్మానుష్యంగా ఉంది. ఎటు వెళ్తున్నాడో, ఎక్కడ ఉన్నాడో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. క్షణం క్షణం గుండె వేగం పెరుగుతోంది. ఓ చేత్తో స్టీరింగ్ కంట్రోల్ చేస్తూ మరో చేత్తో డాష్ బోర్డు మీద నుండి సెల్ ఫోన్ తీసుకున్నాడు. నంబర్ డయల్ చేశాడు. This number is switch off అని వచ్చింది. చిరాకుగా సెల్ పక్కకు విసిరేసి కారును మరో వీధి వైపు తిప్పాడు. ఆ ఆలోచనలో తడుస్తున్నాడు. రెండు గంటల క్రితం ఇంట్లో జరిగిన సన్నివేశాలు ఒక్కొక్కటిగా సినిమా రీల్లా మెదడులో తిరుగుతున్నాయి. ఎంతైనా అలా చేసి ఉండకూడదేమో, కాస్త ఓపిక పట్టాల్సింది, ఇంకోసారి మెల్లగా చెప్పాల్సింది. సహనం కోల్పోయి తప్పు చేశానా? తన వైపు నుంచి కూడా ఆత్మపరిశీలన చేసుకోసాగాడు. దాదాపుగా టౌన్ అంతా చుట్టేశాడు. అతని అన్వేషణ ఫలించలేదు. ఇక మిగిలింది టౌన్ చివరన ఉన్న బైపాస్ రోడ్ ఏరియా. అది ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతోంది. ఎక్కువ శాతం గుట్టలు చెట్లు ఉన్నాయి. దూర దూరంగా అక్కడో ఇల్లు ఇక్కడో ఇల్లు తప్ప పెద్దగా జనవాసం లేదు. అటు వెళ్ళాలా వద్దా నిర్ణయించుకోలేక కారు ఆపాడు. తల సీటు మీద వాల్చి జుట్టులోకి చేతివేలు పోనిస్తూ గట్టిగా నిట్టూర్పు విడిచాడు. ఇంతలో సెల్ రింగ్ అయింది. చటుక్కున అందుకున్నాడు. హలో జాను అన్నాడు. ఏమండి, కనిపించాడా? దుఃఖ ప్రవాహం కొనసాగుతుందనడానికి సూచనగా ఆమె గొంతు గాద్గదికంగా పలికింది. లేదు, నువ్వు కంగారు పడకు, దొరకడమే ఆలస్యం, బ్రతిమాలి తీసుకొస్తాను. జవాబు చెప్పలేక చెప్పలేక చెప్పాడు. అతని గుండెలో భారం పెరుగుతోంది. టైం చూశాడు. రాత్రి పన్నెండు. ఫోన్ చేయడానికి సమయం కాకపోయినా తప్పనిసరి పరిస్థితి కాబట్టి కాంటాక్ట్ నెంబర్స్లోని కొన్ని నెంబర్స్కు డయల్ చేశాడు. రింగ్ మోగి మోగి అలసిపోయిందే కానీ అటు నుంచి స్పందన లేదు. చిరాకుగా స్క్రీన్ పైకి కిందకు జరుపుతుంటే తెలిసిన నెంబర్ ఇంకోటి కనిపించింది. రింగ్ చేశాడు. ఎత్తలేదు. మళ్ళీ రింగ్ చేశాడు. మళ్ళీ చివరి ప్రయత్నంలో హలో, ఎవరండి? నిద్రమత్తులో పలికిందా గొంతు. బాబు, నేను రాహుల్ వాళ్ళ ఫాదర్ని. మా వాడు నీ దగ్గరికి ఏమైనా వచ్చాడా? లేదంకుల్, రాలేదు. బాబు ప్లీజ్ ఒక్క హెల్ప్ చేయవా? వాడి క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ నంబర్స్ పంపవా? వేడుకోలుగా అడిగాడు. మేము తప్ప వాడికి ఎవరూ లేరు. అయినా ఈ టైం లోపల ఇంటికే వస్తాడు కదా అంకుల్, రాలేదా? అంకుల్ ఏమైంది, మాట్లాడండి. చెంపలపై జారిన కన్నీళ్లు తుడుచుకుంటూ, ఆ బాబు, నైట్ మా ఇద్దరి మధ్య గొడవ జరిగింది. వాడు కోపంలో వెళ్ళిపోయాడు. సమాజంలో మీకున్న గౌరవ మర్యాదలకు వాడు అలా చేయకూడదు అంకుల్. మేము కూడా చాలాసార్లు చెప్పాం, వాడు వినట్లేదు. ఈ మధ్య పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడు. అవును బాబు, నువ్వు అన్నది కరెక్టే. ఈరోజు అలాగే చేశాడు. నేను చనిపోతానని బెదిరిస్తూ ఇంట్లో నుండి వాడి కారు వేసుకుని వెళ్ళిపోయాడు. కోపం తగ్గాక వస్తాడులే అని రెండు గంటల సేపు ఎదురు చూశాను. రాకపోగా సెల్ స్విచ్ ఆఫ్ పెట్టాడు. నాకెందుకో భయంగా ఉంది. టౌన్ మొత్తం తిరిగినా వాడు కనిపించడం లేదు. మీ దగ్గరికి కాకుండా ఇంకెక్కడికి వెళ్తాడో నీకేమైనా తెలుసా? అతని గొంతులో సన్నటి వణుకు. నాకు పెద్దగా గుర్తులేదు, కానీ ఒక్కసారి మాత్రం బైపాస్ రోడ్ దాటిన తర్వాత గుట్ట మీదకు తీసుకుపోయాడు. అదే ఫస్ట్ అండ్ లాస్ట్. చెప్పడం పూర్తి కాకముందే thank you బాబు టక్కున ఫోన్ కట్ చేశాడు. కారు స్టార్ట్ చేసి బైపాస్ రోడ్డు వైపు పోనిచ్చాడు. మట్టి రోడ్డు కావడం వలన గుంతలు ఎక్కువగా ఉన్నాయి. అక్కడక్కడ రాళ్ళు. కారు వేగంగా నడపలేకపోతున్నాడు. ఇక లాభం లేదనుకుని కారు ఆపి నడక మొదలెట్టాడు. వీధి లైట్లు లేవు. ఇల్లులు కూడా ఎక్కడో ఒకటి, అవి దాదాపు పూరిపాకలే. వెలుతురు సరిగా లేదని సెల్లులో టార్చ్ లైట్ ఆన్ చేశాడు. కొంత దూరం పోయాక అడుగుల శబ్దానికి కుక్కలు మేల్కొన్నాయి. భౌ భౌమంటూ మొరగసాగాయి. అతనికి ఒళ్ళు జల్లుమంది. వెనక్కి పరిగెత్తాలన్నంత భయం వేసింది. చేతిలోని వెలుగును పరిసరాల మీదకు తిప్పాడు. అల్లంత దూరంలో పూరిపాక. దాని ముందు ఓ వ్యక్తి కూర్చున్నాడు. ముఖం సరిగ్గా కనపడటం లేదు. ఇంత రాత్రివేళ నిద్రపోకుండా ఎవరుంటారు? ఖచ్చితంగా తన కొడుకేనని అనుకున్నాడు. ఈలోపు కుక్కలు అరుచుకుంటూ మీదకి వస్తున్నాయి. అయినా భయం వేయలేదు. ఏమైనా గాని అనుకొని రాహుల్ అనుకుంటూ పరుగు మొదలెట్టాడు. కుక్కల్ని ఎలా దాటాడో అర్థం కాలేదు. క్షణాల్లో పాకం చేరుకున్నాడు. అక్కడ రాహుల్ లేడు. వేరే వ్యక్తి కూర్చొని ఉన్నాడు. పాకలోని ఎర్రని బల్బు కాంతి తలుపు సందులోంచి కూర్చున్న వ్యక్తి ముఖంపై సన్నగా పడుతోంది. కళ్ళు ఎండిపోయిన కాలువల్లా ఉన్నాయి. మాసిన బట్టలు, పెరిగిన జుట్టుతో ఉన్నాడు. అతని ఆహారం చూడగానే తొలుత భయం వేసింది. కానీ అవసరం తనది కాబట్టి మాట్లాడక తప్పలేదు. హలో, నాకు హెల్ప్ చేస్తారా? వేడుకోలుగా అడిగాడు సంజయ్. పాక ముందు కూర్చున్న వ్యక్తిలో చలనం లేదు. తన ముందు ఎవరూ లేనట్టు, తనకి ఏమీ వినపడినట్టు ఉన్నాడు. స్పృహలో ఉన్నాడా లేక పిచ్చివాడా? ఆశ్చర్యము అనుమానము రెండూ కలిగాయి సంజయ్లో. హలో మిత్రమా, మిమ్మల్ని నాకు హెల్ప్ చేస్తారా? మళ్ళీ అడిగాడు. అదే పరిస్థితి. సమాధానం లేదు. కనీసం చూడని కూడా చూడలేదు.
ఏం చేయాలో పాలుపోవడం లేదు. ఈలోపు మెసేజ్ సౌండ్ వినపడింది. రెప్పపాటిలో మెసేజ్ చూశాడు. సారీ డాడ్, నన్ను క్షమించు. వెన్నులో వణుకు పుట్టింది. గబగబా ముందుకు నడిచాడు. తెలియని పరిసరాలు, పైగా ఇవన్నీ కొత్త. తన పనే తనకు లోకంగా బతికినవాడు తానెప్పుడు ఇలా బయటకు రాలేదు. మరలా పాక దగ్గరికి వచ్చాడు. రాహుల్ నెంబర్కి డయల్ చేశాడు. మీరు కాల్ చేస్తున్న నెంబర్ కవరేజ్ ఏరియాలో లేదు. వాయిస్ రికార్డింగ్ వినపడగానే అతనిలో దుఃఖం ఆగలేదు. ఎలుగెత్తి ఏడవసాగాడు. అయినా కూర్చున్న వ్యక్తి కదల్లేదు, మెదల్లేదు. సంజయ్ ఏడుపుకు పూరిపాక తడిక తెరుచుకుంది. అందులోంచి ఆవులిస్తూ ఒక ఆవిడ బయటకు వచ్చింది. ఎదురుగా కూర్చున్న భర్తను చూసింది. మామూలుగా అన్నాడు. మరెవరు ఏడ్చేది అనుకుంటూ ఏడుపు వస్తున్న వైపు పరిశీలించింది. ఒక అపరిచిత వ్యక్తి గొప్పింటాయనలా ఉన్నాడు. పైగా ఏదో కష్టంలో ఉన్నాడు అనుకుంది. ఇదిగో నిన్నే, పైకిలే. భర్త భుజాలు పట్టుకుని గట్టిగా ఊపింది. మెల్లగా ఈ లోకంలోకి వచ్చాడు. మూడు నెలల నుంచి ఇదే వరుస. నిద్ర పట్టినప్పుడల్లా ఇలా ఆలోచనలో మునిగి నిన్ను నీవే మర్చిపోతే ఎలాగయ్యా, త్వరగా పైకి లేవయ్యా, ఎవరో పెద్ద ఆయన కావచ్చు, ఒకటే ఏడుస్తున్నాడు అంటూ తొందర పెట్టింది. తాను అనుకున్న పందిరి గుంజ తాను ఆనుకున్న పంజరగుంజను ఆసరాగా పట్టుకుని లేచాడు. ఎక్కడా అంటూ ముందుకు కదిలాడు. అదిగో అంటూ దీపం పెట్టి చూపించింది. ఇద్దరూ దగ్గరికి పోయారు. అతన్ని పరిశీలనగా చూశారు. పెద్ద ఆఫీసర్లా ఉన్నాడు. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కాసేపు మౌనంగా ఉన్నారు. పాకతిని భార్య నోరు తెరిచింది. ఎవరు సార్ మీరు, ఎందుకు ఏడుస్తున్నారు అన్నది. అంత రాత్రివేళ మనుషుల ఆసరా దొరకడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నాడు. నా కొడుకు కోపంతో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. పైగా చనిపోతానని బెదిరించాడు. టౌన్ అంతా వెతుకుతూ వచ్చాను, ఎక్కడా లేడు. మిగిలింది ఈ ఏరియా మాత్రమే. ఇక్కడ చూస్తే దారి లేదు. చీకట్లో ఎటు వెళ్ళాలో తెలియడం లేదు. వాడు ఇటువైపే వచ్చుంటాడని నా అనుమానం. ప్లీజ్ నాకు హెల్ప్ చేయరా, నా కొడుకు ప్రాణాలు కాపాడరా, వాడు లేకుండా నేను ఒక్కరోజు కూడా బతకలేను ప్రాధేయపడ్డాడు. సంజయ్ నోటి వెంట కొడుకు ప్రాణాలు అనే మాట వినగానే అప్పటి వరకు రాయిలా ఉన్న పూరిపాక వ్యక్తి చలించిపోయాడు. మరో ఆలోచన లేకుండా భార్యను లోపల వెళ్ళ లోపలికి వెళ్ళమని చెప్పి, నాకు తెలియని చోటు లేదు సార్, చూసొద్దాం పదండి అంటూ ఇంటిలోకి వెళ్ళి టార్చ్ తీసుకొచ్చాడు. తాను ముందుకు నడుస్తుంటే సంజయ్ వెనక నడవసాగాడు. ఏపుగా పెరిగిన పిచ్చి చెట్లను దాటి కొంత దూరం వెళ్ళారు. అక్కడో కారుంది. కారును చూడగానే వెనుక వస్తున్న వాడలా జింకలా పరిగెత్తాడు సంజయ్. కారు ఖాళీగా ఉంది. భయంతో అతని ముఖం నిండా చెమటలు పట్టాయి. రాహుల్, నా బంగారం, నన్ను మన్నించరా, నాతో వచ్చేయి, నిన్నేమి అనను అంటూ పిచ్చి పిచ్చిగా అరుస్తున్నాడు సంజయ్. ఆ అరుపులు ఏడుపులు పెడబొబ్బలు వింటుంటే పూరిపాక వ్యక్తి చలించిపోయాడు. నోరు తెరవలేకపోయాడు. టార్చ్ వెలుతురు చూపించి పదమన్నట్లుగా సైగ చేస్తూ ముందుకెళ్ళాడు. సంజయ్ అతన్ని అనుసరించాడు. సుమారు అర కిలోమీటర్ దాటిన తర్వాత ఎడమవైపు తిరిగి గుట్ట దగ్గర ఆగాడు పాకతను. అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు. ఏమైంది? కంగారుగా అడిగాడు సంజయ్. ఏమీ లేదు అంటూ గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. ఇద్దరూ ఇంకాస్త ముందుకు పోబోయారు.
ఎదురుగా పురాతనమైన బావి. గబుక్కున బావి గోడ పట్టుకుని లోపలికి తొంగి చూశాడు సంజయ్. పాకతని చేతిలోని టార్చ్ తీసుకుని ఆత్రంగా వెతకసాగాడు. బావి వాడకంలో లేదనడానికి రుజువుగా పెరిగిన చెట్లు దర్శనమిచ్చాయి. బావి కింది భాగంలోంచి అమ్మా అమ్మా మూలుగులు. అదుగో రాహుల్ నా కొడుకు, ఈ టార్చ్ పట్టుకో అంటూ లోపలికి దిగే ప్రయత్నం చేయబోయాడు సంజయ్. ఓ ఆగండి ఆగండి, భలేవారే, ఈ బావి గురించి తెలుసా మీకు? మనిషి లోపలికి పోతే ప్రాణాలు పైకి పోవడమే, వెనక్కి లాగాడు పాకతను. అంత లోతుందా? ఆశ్చర్యపోయాడు సంజయ్. లోతొక్కటే కాదు, అడుగున తాచుపాములున్నాయి. బావిలో పడితే జీవితం ఖతమే అంటూ టార్చ్ తీసుకుని పక్కనున్న చెట్ల వైపు పోయాడు. చాలాసేపు వెతికాడు. అమ్మయ్యా ఇక్కడే ఉంది అనుకుంటూ కుప్పలా పడున్న తాడు తీసుకుని బావి దగ్గరకు వచ్చాడు. పక్కనే ఉన్న చెట్టుకు తాడు కట్టి మిగిలినది బావిలోకి విసిరాడు. తాడు పడిన వెంటనే పాములు బుసలు కొడుతున్న శబ్దం రాసాగింది. లోపల ఎలా ఉందో విన్నారుగా అంటూ బావి చుట్టూ టార్చ్ తిప్పుతూ సంజయ్ కొడుకును చూశాడు. బావి మధ్యలో చెట్ల కొమ్మలకు చిక్కుకొని ఉన్నాడు. అదృష్ట అదృష్టవశాత్తు తాడు కట్టిన వైపే ఉన్నాడు. తనకి గతంలో ఆ బావిలో దిగిన అనుభవం ఉంది. కానీ పొరపాటున జరగరానిది జరిగితే ఇద్దరి ప్రాణాలకు ముప్పు. పైగా అర్ధరాత్రి దాటింది. అప్పటికే మూడు రోజుల నుండి సరిగా నిద్రపోలేదు. నీరసంగా ఉన్నాడు. కానీ కన్నబిడ్డ కోసం ఓ తండ్రి పడే వేదన తనకు బాగా తెలుసు. అందుకే వెనక ముందు ఆలోచించకుండా తువాలను నడుముకు కట్టుకుని దాని మధ్యలో టార్చ్ను పెట్టుకుని చిన్నగా వేలాడాడు. అతి కష్టం మీద అబ్బాయి ఉన్న చోటికి చేరుకున్నాడు. ఎన్నో ప్రయత్నాల పిదప ఇద్దరి నడుములకు తాడును బిగించాడు. పైకి లాగండి సార్ అంటూ గట్టిగా అరిచాడు. ఇద్దరిని లాగడం అంటే చాలా కష్టం. చావు బతుకుల పోరు కాబట్టి శక్తినంతా కూడగట్టుకుని మెల్లమెల్లగా పైకి లాగాడు సంజయ్. క్షేమంగా కొడుకు బయటికి రావడంతో సంజయ్ ఆనందానికి అవధులు లేవు. రాహుల్ని వాటేసుకుని ముద్దులు పెట్టాడు. మీరు దేవుడండి, మీరు లేకపోతే నా కొడుకు నాకు దక్కేవాడు కాదు. పాకతన్ని గుండెలకు హత్తుకుని కృతజ్ఞతలు చెప్పాడు సంజయ్. ఉన్నట్లుండి పాకతని కళ్ళ వెంట కన్నీటి దారులు. సన్నగా మొదలైన ఏడుపు బిగ్గరగా ఏడుస్తున్నాడు. ఆర్తధ్వని చేస్తున్నాడు. సంజయ్ రాహుల్లు స్థాణువులైనారు. అతనికి ఏమైందో అంతుపట్టడం లేదు. ప్లీజ్ ఆగండి, ఓదార్చే ప్రయత్నం చేశాడు సంజయ్. పది నిమిషాలు గడిచాయి. ఏమైంది అన్నాడు మళ్ళీ సంజయ్. నా కొడుకయ్యా, కొడుకు, గుండెలు బాదుకోసాగాడు పాకతను. అయ్యా కంట్రోల్ చేసుకోండి, ఏం జరిగిందో చెప్పండి. సంజయ్లో ఆతృత మొదలైంది. మరికొన్ని నిమిషాలు గడిచాయి. మెల్లగా నోరు తెరిచాడు పాకతను.
మాది మామూలు పల్లెటూరు. నేను పెద్దగా చదువుకోలేదు. వ్యవసాయం చేస్తుండేవాడిని. నాకు పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టలేదు. చాలా ఆసుపత్రులకు వెళ్ళాం. డాక్టర్లు పరీక్ష చేసి పిల్లలు పుట్టరని చెప్పారు. నేను నా భార్య కుమిలిపోయాం. ఏ దేవుడు దయ చూపాడో తెలియదు కానీ చాలా ఏళ్లకు ఒక్కగానొక్క కొడుకు పుట్టాడు. మా ఆనందం అంతా ఇంతా కాదు. వాడికి వినయ్ అని పేరు పెట్టుకున్నాం. ప్రాణానికి ప్రాణంగా పెంచుకున్నాం. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా మంచి చదువులు చెప్పించాలని ఈ సిటీకి వచ్చి ఇగో ఈ మూలకు ఓ గుడిసె వేసుకుని బ్రతుకుతున్నాం. మా ప్రయత్నానికి తగ్గట్లుగా నా కొడుకు కూడా రాత్రింబవళ్ళు కష్టపడి చదివేవాడు. అన్నిట్లోనూ ఫస్ట్ వచ్చేవాడు. పీహెచ్డీ చేయడం కోసం హైదరాబాద్ వెళ్ళాడు. మొదటి సంవత్సరం పూర్తయిన తర్వాత ఒకసారి ఇంటికి వస్తున్నానని ఫోన్ చేశాడు. మాకైతే పెద్ద పండుగ వచ్చినట్లయింది. నా భార్య వాడికి ఇష్టమైన కారపూస, అరిసెలు, గారెలు, నాలుగైదు రకాల పిండి వంటలు చేసింది. నేను బట్టల షాపుకి వెళ్ళి మూడు వేలు పెట్టి కొత్త బట్టలు తెచ్చాను. వాడు బస్టాండ్లో దిగేసరికి రాత్రి పదైంది. ఆ రోజు వాడు బస్సు దిగి నా కళ్ళ ముందు కనపడగానే నా సంతోషం ఆకాశమంత పెరిగింది. నాకంటే ఎత్తుగా ఎదిగిన కొడుకుని ప్రయాణికులందరూ చూస్తుండగా అమాంతం పైకెత్తుకున్నాను. కొన్ని క్షణాల తర్వాత కిందకు దించి గుండెలకు హత్తుకున్నాను. మా కోటి ఆశల బంగారాన్ని బండిపై ఎక్కించుకుని ఇంటికి తీసుకువచ్చాను. మేము ఇంట్లోకి రాగానే ఇలా చిక్కిపోయావేంట్రా వినయ్ అంటూ కన్నీళ్లతో దగ్గరకు తీసుకుంది. అప్పటి వరకు నేను కూడా గమనించలేదు. వాడి ముఖమంతా పాలిపోయి ఉంది. కళ్ళల్లో జీవం తగ్గింది. లావుగా ఉండేవాడు బాగా చిక్కిపోయాడు. మాకేమీ అర్థం కాలేదు. ఆరోగ్యం ఏమైందోనని గుబులు మొదలైంది నాలో. వాడిని దగ్గరకు తీసుకుని, ఏందిరా కొడకా, జ్వరం ఏమైనా వచ్చిందా అన్నాను. అదేం లేదు నాన్న, నీళ్లు మారాయి, ఫుడ్ మారింది, దానివల్లనే కాస్త తగ్గాను. ఇంత మాత్రాన్ని దానికి కంగారు పడతారెందుకు? తేలికైన సమాధానంతో మా భయాన్ని పోగొట్టాడు. ఏయ్, నేను పోయి చికెన్ తెస్తానే, పిల్లాడికి వేడి నీళ్ళు పెట్టు అంటూ బయటికి వెళ్ళాను. నేను వచ్చేసరికి స్నానం చేశాడు. నేను తెచ్చిన కొత్త బట్టలు వేసుకున్నాడు. నిమిషాల మీద చికెన్ కూర రెడీ అయింది. అందరం కలిసి భోజనం చేశాం. పిండి వంటలు కూడా కొసరి కొసరి తినిపించాం. వాడి చదువు గురించి, చేయబోయే ఉద్యోగాల గురించి చెప్తుంటే మా కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని సంబరపడుతూ నిద్రలోకి జారుకున్నాం. మాకు చీకటితోనే లేచే అలవాటు. పూర్తిగా తెల్లారలేదు. లేచి చూస్తే మంచం మీద మా వాడు లేడు. ఇంత పెందలకడినే ఎటు వెళ్ళాడబ్బా అనుకుంటూ వాడిని వెతుక్కుంటూ ఈ వైపే వచ్చాను. ఈ బావి వెనకనే రాళ్ల గుట్ట ఒకటి ఉంటుంది కదా, దాని మీద కూర్చుని ఏదో తాగుతున్నాడు. నేను అడుగులో అడిగేసుకుంటూ దగ్గరగా వెళ్ళాను. నన్ను చూడగానే కంగారుగా పైకి లేచి నిలబడబోయాడు. కానీ నిలబడడం వాడి వల్ల కాలేదు. చూస్తుండగానే కుప్పలా కూలిపోయాడు. నాకు పై ప్రాణాలు పైనే పోయినట్లయింది. వాడి చుట్టూ ఏవో ప్లాస్టిక్ పొట్లాలు, వాటిల్లో తెల్లటి పొడి ఉంది. పక్కనే సిగరెట్ బాక్స్.
అగ్గిపెట్టే ఉన్నాయి. కదిలించి చూశాను. సొయ్యిలో లేడు, మత్తుగా మూలుగుతున్నాడు. నా గుండె బరువెక్కింది. పైకి లేపి భుజాల మీద వేసుకున్నాను. పరుగు పరుగు నా ఇంటికి తీసుకొచ్చాను. మంచంలో పడుకోబెట్టా. మేమిద్దరం కన్నీరు మున్నీరుగా ఏడవసాగాం. కొంత సమయం తర్వాత చుట్టుపక్కల ఉండేవారు కొంతమంది పోగయ్యారు. మాకు ధైర్యం చెప్పారు. ఆసుపత్రికి తీసుకెళ్ళమని ఆటోను తీసుకొచ్చి మమ్మల్ని ఆటో ఎక్కించారు. డాక్టర్ పరిశీలించిన తర్వాత మా వాడు డ్రగ్స్కు బాగా అలవాటు పడ్డాడని ఏవేవో టెస్టులు చేసి కొన్ని మందులు రాసిచ్చారు. ఇకపై జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. గుండె నిండా బాధతో ఇంటికి చేరాం. ఒకసారి నిద్రపోతుండగా వాడి సెల్లులోంచి కాలేజీ సార్కు ఫోన్ చేశాను. ఆయన చెప్పిన దాన్ని బట్టి చూస్తే వాడి స్నేహితులే వాడి జీవితాన్ని ఆగం చేశారని, డ్రగ్స్ మత్తులో పడి తన భవిష్యత్తును అంధకారం చేసుకుంటున్నాడని అర్థమైంది మాకు. ఇక చదువు సంగతేమో గాని వాడు మామూలు మనిషి అయ్యే వరకు బయటికి వెళ్లకుండా జాగ్రత్త పడాలని అనుకున్నాం. మూడు రోజులు గడిచాయి. ఓ రోజు ఉన్నట్లుండి పిచ్చి పట్టినట్లుగా అరుస్తున్నాడు, కేకలు వేస్తున్నాడు. ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా మమ్మల్ని నెట్టేసి రాళ్లగుట్ట దగ్గరకు పరుగులు తీశాడు. నేను కూడా వేగంగా పరుగెత్తాను. అతి కష్టం మీద వాణ్ణి చేరుకున్నాను. డ్రగ్స్ ప్యాకెట్స్ కోసం కాబోలు చుట్టూరా వెతుకుతున్నాడు. జుట్టు పీక్కుంటున్నాడు. వాడు నా స్థితిలో చూస్తుంటే నేనెందుకు బ్రతుకున్నానా అనిపించింది. ఒరేయ్ నా బంగారం, నాన్న నా మాటనిరా, ఇంటికి వెళ్దాం పదా ఎంతగానో ప్రాధేయపడ్డాను. నా మాట వినిపించుకోలేదు. నన్ను తప్పించుకుని ఈ బావి వైపు వేగంగా పరిగెత్తుకొచ్చాడు. నేను అనుసరించే క్రమంలో పట్టు తప్పి రాళ్లగుట్ట మించి కిందకు దొర్లుకుంటూ వచ్చాను. మోచేతులు మోకాళ్ళ నిండా గాయాలైనాయి. అయినా వాటిని లెక్క చేయక నేను చేరుకునే లోపే బావిలోకి దూకేశాడు. పడి పడటమే పాములు కాటేసినట్లున్నాయి. అమ్మా నాన్న అంటూ గావు కేకలు పెడుతూ ప్రాణాలు విడిచాడు. నానా తిప్పలు పడి ఎలాగోలా పైకి తీసుకొచ్చాను. ఎర్రగా మారాయి పాకతని కళ్ళు. ఇంత బాధలో కూడా అర్ధరాత్రి వేళ నా కోసం ఇంత చేశారంటే మీరు మనిషి కాదు, మహానుభావులు. ఊపిరున్నంత కాలం కాలాన్ని ఈదటమొక్కటే మనిషి చేయగలిగిన పని. బాధపడకండి, పోదాం పదండి. పాకతను అతన్ని తీసుకుని పాక దగ్గరకు వచ్చాడు సంజయ్. సంజయ్ కొడుకు దొరికినందుకు సంతోషపడుతూ మరోవైపు తన కొడుకు గుర్తుకొచ్చి పాకతని భార్య కూడా కన్నీటిలో మునిగి తేలింది. చేతికొచ్చిన కొడుకు చూస్తుండగానే వెళ్ళిపోయాడు. ఇక మాకు దిక్కెవరు? పిల్లల జీవితాలతో ఆడుకునే ఈ మత్తు పదార్థాలను ఆపేదెవరయ్యా? ఊరుకోండమ్మా, ఎంత ఏడ్చినా పోయిన ప్రాణం తిరిగి రాదు. మీరెంత దుఃఖంలోనూ నాకు చేసిన సాయం ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు సంజయ్. రాహుల్ మనసులో పశ్చాత్తాపం మొదలైంది. వినయలాగా తన జీవితం కూడా ముగిసిపోతే తల్లిదండ్రులు ఎంత మానసిక క్షోభకు గురవుతారో అనే అవగాహన తనలో కలిగింది.
త్వరగా ఈ డ్రగ్స్ మానేయాలని ఆలోచన చేయసాగాడు. సంజయ్ కాంటాక్ట్ లిస్టులో ఉన్న ఒక నెంబర్కి డయల్ చేశాడు. నమస్తే సార్ అన్నాడు అవతల వ్యక్తి. సురేష్, ఇన్ని రోజులు డ్రగ్స్ మహమ్మారికి డబ్బున్న పిల్లలే బలవుతున్నారని అనుకున్నాను. కానీ పేద యువకులు కూడా దారుణంగా బలవుతున్నారు. మన నిఘాను బలోపేతం చేయాలి, డ్రగ్స్ రాకెట్ను నిర్మూలించాలి అన్నాడు డ్రగ్స్ ఇన్స్పెక్టర్ సంజయ్. కథ సమాప్తం. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.